గత 13 రోజుల నుంచి మేము గాంధీ మార్గంలో శాంతియుత నిరసనలు, రిలే దీక్షలు ఉమ్మడి 13 జిల్లాల్లో 8 ఐటీడీఏల్లో ఈ యొక్క శాంతియుత నిరసనను చేపట్టాము. మరి మేము అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు అనే వాళ్ళు ప్రభుత్వ విద్యా సంస్థల్లో కానివ్వండి, ఇతర గురుకులాల్లో కానీ ఎక్కడ కూడా లేరు. మేము ఉదయము 5 గంటల నుంచి రాత్రి 9 గంటల స్టడీ అవర్లు అయిపోయేంత వరకు కూడా విద్యార్థులతోటే విద్యాబుద్ధులు నేర్పిస్తూ గిరిజన విద్యార్థులను అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాము. ప్రతిష్టాత్మకమైనటువంటి ఐఐటి, నీటు, జేఈ మెయిన్స్ ఇవన్నీ కూడా గిరిజన విద్యార్థులను జాతీయ స్థాయిలో తీర్చిదిద్దుతూ మరి వారి అభివృద్ధిలో మేము భాగస్వాములమైనాము. మరి మా న్యాయమైనటువంటి డిమాండ్స్ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులను కాంట్రాక్ట్ వ్యవస్థలోకి మార్పు చేయాలి, 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి, డిఎస్సి నుంచి 1143 పోస్టులను కూడా మినహాయించి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు స్పందించి మాకు న్యాయం చేయాలని, అలాగనే ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు కూడా స్పందించి మేము చేస్తున్నటువంటి శాంతియుత నిరసనలను మరి పరిగణనలోకి తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము గిరిజన మారుమూల ప్రాంతాల్లో గిరిజన విద్యార్థుల అభివృద్ధిలో భాగస్వాములై ఉన్నాము. కావున మేము మాకు అతి తక్కువ వేతనాలు, మరి గిరిజన పాఠశాలలో కళాశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు 80% మంది గిరిజనులు, దళితులు ఎక్కువ మందిగా ఉన్నాం కాబట్టి అతి తక్కువ వేతనాలు 2010 పిఆర్సీ అమలు చేస్తున్నారు. ఈ తక్కువ జీతాలతోటి 10,500తోటి కుటుంబం గడవటం చాలా కష్టంగా, దయనీయంగా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మమ్మల్ని కాంట్రాక్ట్ వ్యవస్థలోకి మార్చి 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలని చెప్పేసి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
నా పేరు సునీత అండి. నేను ఈ గిరిజన గురుకుల పాఠశాలలో గత 8 ఏళ్ల నుంచి చేస్తున్నాను. మా సమస్య ఒకటేనండి, మాకు అవుట్సోర్సింగ్ విధానం నుంచి సిఆర్టీగా మార్చడం, మా యొక్క పిఆర్సీ 2010 పిఆర్సీ ప్రకారం 2010 పిఆర్సీ తీసుకుంటున్నాము. అయితే అది చాలీ చాలని జీతాలండి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మేము పిల్లల్ని చదివించుకోవాలన్నా, నిత్యావసర సరుకులు మేము కొనుక్కోవాలన్నా సరే మాకు జీతాలు కావాలి. కాబట్టి 2022 పిఆర్సీ ప్రకారం మాకు జీతాలని అమలు చేయాలని కోరుకుంటున్నాం. అమ్మ, గౌరవనీయులైనటువంటి మినిస్టర్ మేడం గారికి నమస్కారము. ఎందుకంటే మేము ఎప్పుడూ గవర్నమెంట్కి వ్యతిరేకం కాదమ్మా, మీ బిడ్డలం మేము. అసలు గిరిజన గురుకులంలో ఇది మా గురుకులం, మా కుటుంబం అనుకుంటూ ఇంతమంది టీచర్లు వచ్చి ఇన్ని బాధలు పడుతున్నామని మా సమస్యను వివరించుకోవడానికి వచ్చాం. కానీ మేము ఎక్కడా కూడా మీ యొక్క గవర్నమెంటు మీది ఇదిగో మీది అక్కడ చేయలేదు ఇక్కడ చేయలేదు అనేటువంటి నెపం ఎప్పుడూ మేము వేయలేదు, ఎందుకంటే మేము నిజాయితీగా వర్క్ చేస్తున్నాం. మా పని గంటలు, మా వేళలు, మా విషయాలు అన్నీ మీకు తెలుసు మేడం గారు. ఒక్కసారి మా మీద దయ ఉంచి మేము ఎలా అయితే వచ్చామో అందరూ రోస్టర్ ప్రకారం వచ్చిన వాళ్ళమే కాబట్టి మీరు ఇచ్చారు మాట. ఒక 4 నెలల క్రితం మేము వచ్చినప్పుడు నేనున్నాను కదమ్మా అన్నారు. మేడం ఒక్కసారైనా మమ్మల్ని పిలిపించారా? ఎంత బాధ అనిపిస్తుంది మేడం. ఎన్ని రోజుల నుంచి మేము బాధపడుతున్నాం మేడం. ఒక్కసారి ఆలోచించి మాకు కావాల్సినటువంటి న్యాయాన్ని మాకు దయచేయమని మేము కోరుకుంటున్నాం మేడం.
మేము అల్లూరి జిల్లా నుంచి వచ్చామండి. మాది రంపచోడవరం మండలం అండి. మేము గత 10-15 సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ విధంలోన టీచర్స్గా పనిచేస్తూ ఉన్నామండి. ఇప్పటికీ మాకు 2017 సంవత్సరంలోన అవుట్సోర్సింగ్ విధానంలో మార్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను మాకు అవుట్సోర్సింగ్ విధానంలోనే రన్ చేస్తున్నారండి. మా జీతాలు చాలీ చాలని జీతాలండి, చాలా తక్కువ జీతాలు ఇస్తున్నారండి. అయినా మేము ఆ తక్కువ జీతాలతోని మేము పిల్లల్ని చదువు చెప్తూ అన్ని కష్టాల్ని అనుభవిస్తూ కుటుంబాల్ని మేమందరం దూరంగా ఉంటూ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడం కోసం మేము పిల్లలు జీవితాలు బాగుపరచడం అని మేము కృషి చేస్తున్నామండి. అయినా అధికారులు మా యొక్క జీతాలు తక్కువ ఉన్నాయని మాకు జీతాలు 2022 పిఆర్సి ప్రకారంగా జీతాలు పెంచండి అని, మాకు అవుట్సోర్సింగ్ విధానంగా తీసేసి సిఆర్టీగా మార్చండి అని ఈ విధంగా మేము 13 రోజుల నుంచి మేము ధర్నా చేస్తూ నిరాశ గాంధీ నిరాహార దీక్షలు చేస్తూ మేము అడుగుతున్నామండి. ఇప్పటికి వచ్చి 13 రోజులైనా కానీ అధికారులు మా యొక్క బాధని, మా యొక్క గూడుని విని స్పందించటం లేదండి. మా యొక్క బాధల్ని, మా యొక్క ఇబ్బందుల్ని అర్థం చేసుకొని 1659 కుటుంబాల్ని రోడ్డున పడకుండా అందరి కుటుంబాల్ని ఆదుకొని మాకు మంచి భవిష్యత్తును ఇవ్వగలరని పై అధికారులందరినీ కూడా నేను విద్యాశాఖ మంత్రి గారిని, అలాగే ట్రైబల్ మినిస్టర్ గారిని, వాళ్ళందరినీ కూడాను రెండు చేతులు జోడించి అడుగుతున్నామండి.